నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ప్రపంచంలోని అతి పెద్దదైన చైనా నిర్మించిన త్రీ gorges డ్యామ్తో భూమికి ముప్పు ఏర్పడనుందా? ఈ డ్యామ్ కారణంగా భూగమనంలో విపరీతమైన మార్పులు సంభవిస్తున్నాయా అంటే అవుననే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ డ్యామ్ కారణంగా ఎప్పటికైనా భూగ్రహానికి ముప్పేనని బ్రిటన్ శాస్త్రవేత్తలు హెచ్చరికలు చేస్తున్నారు. హుబే ప్రావిన్సుల్లోని యాంగ్జీ నదిపై సుమారు రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల పొడవు, నూట ఎనభై ఒక్క మీటర్ల ఎత్తులో three gorges డ్యామ్ను చైనా నిర్మించింది. ప్రపంచంలోని అతిపెద్దదైన ఈ డ్యామ్ అంతరిక్షం నుంచి సాధారణ కంటికి కనిపించే కట్టడాల్లో ఒకటి. ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించిన చైనా రెండు వేల ఆరు నాటికి పూర్తి చేసింది. డ్యామ్ కోసం నూట పద్నాలుగు పట్టణాలు, ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై గ్రామాలను చైనా ప్రభుత్వం ఖాళీ చేయించింది. ఫలితంగా పద్నాలుగు లక్షల మందికి పునరావాసం కల్పించింది. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత యాంగ్జీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉన్న కారణంగా భూ పరిభ్రమణ వేగం zero point zero six micro సెకండ్లు తగ్గిపోయిందని అప్పట్లోనే శాస్త్రవేత్తలు లెక్కలు కట్టారు. అంతేకాకుండా ఈ భారీ డ్యాం వల్ల భూమి ధృవాల స్థానం కూడా రెండు సెంటీమీటర్ల మేర పక్కకు జరిగిందని, సూర్యుడి నుంచి భూమి దూరం రెండు సెంటీమీటర్ల మేర దూరం జరిగిందని వెల్లడించారు. దీని ప్రభావం రాను రాను ఇంకా పెరుగుతోందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమిపై భారీ మొత్తంలో ఏమైనా మార్పులు జరిగినప్పుడు దాని ప్రభావం భూగమనంపై పడుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా కూడా ఇదే విషయాన్ని నిర్ధారిస్తోంది. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో భూకంపం సంభవించి సునామీ వచ్చినప్పుడు భూగమనంలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. దాని ప్రభావంతో రోజు నిడివి సుమారు రెండు పాయింట్ ఆరు ఎనిమిది మైక్రో సెకండ్లు తగ్గిపోయింది. ప్రస్తుతం three gorges dam వల్ల కూడా ఇదే ప్రమాదం సంభవిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. three gorges డ్యామ్కు మూడు నదుల నుంచి నీరు వచ్చి చేరుతుంది. సుమారు పది ట్రిలియన్ గ్యాలన్ల నీటిని ఇది నిల్వ చేస్తుంది. అంత భారీ మొత్తంలో నీరు ఒకే చోట చేరడం భూమిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఈ డ్యామ్ ద్వారా ఇరవై రెండు వేల ఐదు వందల మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. అంటే ప్రపంచంలోని అతి పెద్దవైన మూడు అణు విద్యుత్ కేంద్రాల ఉత్పత్తికి దాదాపు ఇది సమానం. ఈ డ్యామ్ నీటి నిల్వ కారణంగా భూమి అడుగున ఒత్తిడి పెరిగి భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. యాంగ్జీ నదికి వరదలు వచ్చిన ప్రతిసారి లక్షల మంది నిరాశ్రయులుగా మారుతున్నారు. వరద తీవ్రత పెరిగి ఈ డ్యాంకు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ నష్టం ఊహకు కూడా అందదని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఐఎఫ్ఎల్ సైన్స్ తాజా కథనం ప్రకారం గుండ్రంగా తిరిగే ఏ వస్తువైనా దానిలోని కణాలన్నీ సమానంగా పరుచుకుంటాయి. ఒకే చోట ఏదైనా భారీ బరువు చేరితే ఇనర్షియా వల్ల సదరు వస్తువు తిరిగే వేగం తగ్గుతుంది. దీనినే మూమెంట్ ఆఫ్ ఇనర్షియా అంటారు. three gorges dam భూమిపై ఇలాంటి ప్రభావమే పడి భ్రమణ వేగం తగ్గినట్టు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ డ్యాంలో నీటి నిల్వ కారణంగా మూమెంట్ ఆఫ్ ఇనర్షియా ప్రభావం ఏర్పడుతుందని వెల్లడించారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం.
ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.